Welcome to my channel. ఈరోజు మన బ్లాగ్ ఏంటంటే మీనాక్షి అమ్మవారి ఆలయం. ఇది తమిళనాడులో సెకండ్ బిగ్ సిటీ. ఇది top view of the Madurai temple. So ఇది ఎంట్రన్స్ అన్నమాట, ఎంట్రన్స్ లైన్ అన్నమాట. స్టార్టింగ్లో ఇక్కడ మండపం ఉంటుందన్నమాట. గుడి ఎంట్రన్స్, ఇది మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. సో గుడి లోపలికి వెళ్ళిన తర్వాత ఇలా మంచి ఆర్కిటెక్చర్తో ఉంటాయన్నమాట శిల్పాలు. ఇది కోనేరు ఎంట్రన్స్లోనే ఉంటుంది. నేను ఇంకా మీకు డీటెయిల్గా చూపిస్తాను. గుడి ఎంటర్ అవ్వగానే ఇలా వస్తుంటాయి అన్నమాట. చాలా డిఫరెంట్గా ఉంటాయి, చాలా ప్రశాంతంగా ఉంటుంది టెంపుల్. సో నెక్స్ట్ విగ్రహాలు, ఇదంతా ఎంట్రన్స్లో వస్తాయన్నమాట. ఇక్కడ అన్ని విగ్రహాలు స్పెషల్గా ఉంటాయి. ఇది కోనేరు. ఇక్కడ సూర్య భగవానుడు సూర్యకిరణాలు పడుతూ ఉంటాయి. శివలింగం, నందీశ్వరుడు. నెక్స్ట్ ఇక్కడ అమ్మవారి టెంపుల్లో ఇక్కడ స్థల పురాణం ఏంటంటే, మధుర పాలకుడైన మలయధ్వజ పాండ్య చేసిన ఘోర తపస్సుకు మెచ్చి పార్వతీదేవి చిన్న పాప రూపంలో భూమి మీదకి వచ్చింది. ఆమెని పెళ్లాడటానికి శివుడు సుందరేశ్వరుడుగా అవతరించారనమాట. అమ్మవారి పెరిగి పెద్దదే ఈ నగరాన్ని పాలించసాగింది. విష్ణుమూర్తి తన చెల్లి పెళ్లి చేయడానికి వైకుంఠం నుంచి బయలుదేరుతారనమాట. సో స్థానిక దేవుడు పైవాలాక నవల్ పెరుమాళ్ ఈ వివాహం జరిపిస్తారు. ఈ వివాహాన్ని ప్రతి ఏటా చిత్తిరై తిరువళ వేడుకగా నిర్వహిస్తారనమాట. సో ఇది ఆలయంలో ధ్వజస్తంభం అనమాట. ఆలయంలో ధ్వజస్తంభం చూడండి, ఎంత ప్రశాంతంగా సూర్యకిరణాలు ఎలా పడుతున్నాయి ఈ టెంపుల్లో. చాలా బాగుంటుంది. నేను చూసిన one of the most beautiful temple and ప్రశాంతంగా కూడా ఉంటుంది. ఇక్కడ మీనాక్షి సుందరేశ్వర తిరుకళ్యాణ సందర్భంలో భక్తులు అధిక సంఖ్యలో హాజరవుతుంటారు. అమ్మవారి విగ్రహం దీన్ని వీడియో తీయలేకపోయాను, జస్ట్ ఫొటోస్ అన్నమాట. ఫొటోస్ పోస్ట్ చేస్తున్నాను. అమ్మవారు ఇక్కడ దీపంలోనే చూస్తారనమాట. ఇక్కడ లైట్స్ అవి ఏమి వేయరు. ఇక్కడ తమిళనాడులో దాదాపుగా అన్ని గుళ్ళల్లో అలానే ఉంటుంది. నెక్స్ట్ ఇది 15 ఎకరాల విస్తీర్ణంలో ఉందన్నమాట. 8 గోపురాలు ఉన్నాయి. సుందర పాండ్యన్, పరాక్రమ పాండ్యన్ 13, 14 శతాబ్దాల్లో తూర్పు పశ్చిమ గోపురాలని, 16 శతాబ్దంలో శివంది చెట్టియార్ దక్షిణ గోపురాన్ని కట్టించారు. తూర్పు గోపురం సమీపంలో అష్టలక్ష్మి మండపం ఉంటుంది. నెక్స్ట్ దీని గురించి ఇంకా నేను ఇంకా ఏం చెప్పాలనుకుంటే, ఈ టెంపుల్స్ అనేవి చాలా చరిత్ర చెప్తుంటాయి అన్నమాట. చాలా చరిత్రకు నిదర్శనాలు అన్నమాట. నెక్స్ట్ ఇంకా నేను ఇంకా చాలా టెంపుల్స్ వీడియోస్ని మీకు కవర్ చేస్తాను. చాలా బాగుంటుందన్నమాట. ఇందాక చెప్పాను కదా, ఈ టెంపుల్స్ ఈ వ్యూస్ అన్నీ ఇలా మంచిగా ఉంటాయి.
ఇంకా మీకు నేను అన్నీ చూపిస్తాను నెక్స్ట్ బ్లాగ్లో. జస్ట్ వ్యూ అనమాట, ఇదంతా టాప్ వ్యూ అనమాట. Please subscribe.